అమర్ అయితే మనోహర్ని భలే పని మనిషిని చేశాడండి ఇవాళ, సూపర్ ఉందన్నమాట. అసలు ఏం జరిగిందో చూద్దామన్నమాట. ఇంకా గుప్తా గారు అయితే రూపం మార్చుకొని అమర్ ఇంట్లోకి అయితే వస్తాడనమాట. ఏ ఎవరు నువ్వు బిచ్చగాడివా అనేసి మనోహరి అనిద్దనమాట. ఈ లోకంలో అందరూ బిచ్చగాళ్ళే బాలిక, ఒకరు ప్రేమ కోసం బిచ్చమెత్తుకుంటారు, ఒకరు జ్ఞానం కోసం బిచ్చమెత్తుకుంటారు అనేసి ఇంకా గుప్తా గారు అంటారనమాట. అయినా కానీ ఇంట్లో ఎవరు లేరా అనేసి గుప్తా గారు అడుగుతూ ఉంటారనమాట. నేనున్నాను కదా అనేసి మనోహరి అనిద్దనమాట. అయినా ఈ ఇల్లు నీది కాదు, ఈ ఇంట్లో ఉండేవాళ్ళు నీ వాళ్ళు కాదు అనేసి ఇంకా గుప్తా గారు అంటూ ఉంటాడనమాట. ఇంకా అప్పుడే బాగి అక్కడికి వస్తనమాట. బాగి ఎవరో బిచ్చగాళ్ళలా ఉన్నాడు కానీ డబ్బులు ఇచ్చి పంపించాయి అనేసి మనోహరి అనిద్దనమాట. ఆయన బిచ్చగాడు కాదు, ఎవరో స్వామీజీలా ఉన్నారే, చెప్పండి స్వామీజీ అనేసి బాగి అనిద్దనమాట. నేను పుణ్యక్షేత్రాలను దర్శిస్తూ ఇటువైపు వచ్చాను, మీ ఇంటికి వచ్చి ఒక విషయం చెప్పాలని వచ్చాను అనేసి గుప్తా గారు అనిస్తారనమాట. అప్పుడే అమర్ కూడా అక్కడికి వస్తాడనమాట. చెప్పండి స్వామీజీ ఏం చెప్పాలి అనేసి అమర్ అయితే అడుగుతూ ఉంటాడనమాట. బాబు మీ ఇంట్లో అయితే ఇంకా అస్థికలు ఉన్నాయా అనేసి ఇంకా గుప్తా గారు అడుగుతూ ఉంటారు. అవును, నా భార్య అస్థికలు ఇంట్లోనే ఉన్నాయనేసి అమర్ అయితే చెప్తూ ఉంటాడనమాట. వెంటనే ఆ అస్థికల్ని గంగలో నిమజ్జనం చెయ్యండి అనేసి ఇంకా గుప్తా గారు అంటూ ఉంటారనమాట. అవునవును అమర్, అసలు అస్థికలు ఇంట్లో ఉంటే ఇంటికి మంచిది కాదు అనేసి మనోహరి అనిద్దనమాట. నేనేమి ఈ ఇంటికి మంచిది కాదు అని చెప్పలేదే బాలిక, ఆ అస్థికలు ఇంట్లో ఉంటే నీ భార్య ఆత్మకి మంచిది కాదు, ప్రమాదం ఉంది అనేసి ఇంకా మన గుప్తా గారు అయితే అంటూ ఉంటారనమాట. ఏం ప్రమాదం అండి అనేసి ఇంకా అమర్ అంటూ ఉంటాడనమాట. అస్థికలు కానీ నిమజ్జనం చెయ్యకుండా ఉత్తర క్రియలు చేయకపోతే నీ భార్య శాశ్వతంగా ప్రేతలోకంలో ప్రేతాత్మగా ఉండిపోతుంది. ఇంకా మీరు కానీ అస్థికలు గంగలో నిమజ్జనం చేస్తే తను మళ్ళీ ఇంకో జన్మ ఎత్తుతుంది, ఇంకో జన్మలో ప్రవేశిస్తుంది అనేసి ఇంకా గుప్తా గారు అంటారనమాట. అంటే ఇంకప్పుడు ఆత్మ పూర్తిగా నశిస్తుందా అనేసి మనోహరి అనిద్దనమాట. ఆత్మకు చావు లేదు బాలిక, ఆత్మ శరీరాల్ని మారుస్తూ ఉంటుంది అంతే అనేసి గుప్తా గారు చెప్పి వెళ్తారనమాట. రాథోడ్ వెంటనే అయితే ఇంకా ఆరు అస్థికల్ని నిమజ్జనం చేసే ఏర్పాటు చూడు అని చెప్పేసి అమర్ అయితే వెళ్ళిపోతాడనమాట. ఇంక ఇంకో పక్క అయితే మన ఆరు అయితే గుప్తా గారిని అరుస్తూ ఉంటుంది. ఏంటి గుప్తా గారు మీరు చేసింది, నేనైతే ఇంకా యమపురికి రానన్నానని మా ఇంట్లో వాళ్ళకి వెళ్ళి చెప్తారా నా అస్థికలు నిమజ్జనం చేయమని, ఎందుకు నేను రానంటుంటే ఇట్లా విసిగిస్తారు మీరు అనేసి ఆరు అనిద్దనమాట. బాలిక నువ్వు ఖచ్చితంగా ఇంకో జన్మ తీసుకొని నీ సోదరి కడుపులో పుట్టాల్సిందే అనేసి గుప్తా గారు అంటారనమాట. అయినా కానీ అసలు నేను నా సోదరి కడుపులోనే పుడతానని గ్యారంటీ ఏంటంటే అసలు ఇప్పటి వరకు వాళ్ళిద్దరు కలవనే లేదు, నేను ఎలా పుడతాను అనేసి ఆరు అనిద్దనమాట. విధి విధి వలన అవుతుంది, విధియే వాళ్ళిద్దరినీ కలుపుతుంది అనేసి ఇంకా గుప్తా గారు అంటారనమాట. మీరు చెప్పే విధిని నేను నమ్మనండి అనేసి ఆరు అనిద్దనమాట. సరేరా చూపిస్తాననేసి గుప్తా గారు ఆరు ఇద్దరైతే ఇంకా అమర్ వాళ్ళ ఇంట్లోకి అయితే వస్తారనమాట. కిచెన్లో బాగి అయితే ఇంకా మిక్సీలో అయితే సమ్ ఏదో కారప్పొడి వేస్తూ ఉంటుందన్నమాట. అలా వేస్తూ వేస్తూ మన బాగి ఏం చేస్తుంది, మిక్సీ మీద చేయి పెట్టింది కాస్త చేయి తీసేస్తనమాట. అప్పుడు మిక్సీ పైన మూత ఎగిరేసి ఇంకా మిక్సీలో ఉన్న కారప్పొడి అంతా బాగి కళ్ళల్లో పడుతూ ఉంటుంది. ఇంకా మన బాగి కేకలేస్తూ ఉంటే ఇంకా అమరు మనోహరి కిచెన్లోకి వస్తారనమాట. ఏంటి బాగి ఏమైంది అనేసి ఇంకా అమర్ వెంటనే మిక్సీ ఆపేస్తాడనమాట. ఏమండి కారప్పొడి అంతా కళ్ళల్లో పడింది, మంట పుడుతుందండి అనేసి ఇంకా బాగి అనిద్దనమాట.
ఏది నన్ను చూడనివ్వనేసి అమరైతే ఇంకా బాగీ కళ్ళనంతా తుడుస్తూ ఇంకా కళ్ళల్లో అయితే ఊత్తూ ఉంటాడనమాట. ఇంకా మనోహరి చూడలేకపోయిద్దనమాట. అమర్ నువ్వు వెళ్ళు అమర్, ఇంకా బాగీకి ఏమైందో నేను చూస్తానులే అనేసి మనోహరి అనిద్దనమాట. మనోహరి బాగీని నేను చూసుకుంటాను కానీ కింద పడిన కారపొడంతా క్లీన్ చేయి అనేసి ఇంకా అమర్ అంటాడనమాట. ఏంటి మీరిద్దరు రొమాన్స్ చేసుకుంటూ ఉంటే నేను క్లీన్ చేయాలా అనేసి మనోహరి మనసులో అనుకొని చాటా పొరకా తెచ్చి ఆ పొడంతా క్లీన్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా మన అమర్ అయితే బాగీ కళ్ళకున్న పొడంతా క్లీన్ చేస్తాడనమాట. అలాగే ఇంకా బాగీ అయితే మన అమర్ కళ్ళల్లోకి చూస్తూ అమర్కి ముద్దు పెట్టేస్తానమాట. అమర్ అయితే సిగ్గుపడుతూ ఉంటాడనమాట. అబ్బా గుప్తా గారు సూపర్ ఉంది, మా ఆయన ఈ మనోహరికి బాగా బుద్ధి చెప్పాడు పొడంతా క్లీన్ చేయమని అనేసి ఆరు కూడా సంతోషపడుతూ ఉంటుందన్నమాట. అలాగే అమర్ బాగి ఇద్దరు ఒకరినొకరిని చూసుకుంటూ అలాగే ఉంటారనమాట. మరి మన ఆరు ఏ విధంగా అయితే కొత్త జన్మ తీసుకుంటుందో మరి చూడాలన్నమాట. Thank you.